అన్ని కార్యాలు నీ నా మహిమార్థమే, మా క్షేమం కొరకు నువ్వు చేయనై ఉన్నావు నాయన.
అవును ప్రభా.
అయ్యా, నీలో మేము మండుతూ ఉండుటే నువ్వు కోరుకుంటున్నావయ్యా.
అవును యేసు.
నీ సహవాసంలో ఉండి బహుగా ఫలించుటే నీకు ఇష్టమైన కార్యమైనది.
అవును ప్రభా.
నీ ప్రజలు దేవుని యొక్క కార్యముల కొరకు అత్యాసక్తితో వారు మండుచు నా తండ్రి ప్రభు, వారి అవసరాల కొరకు బహు భారముతోనూ దుఃఖముతోనూ వినయ మనస్సుతోనూ దీన మనస్సుతోనూ వారు ప్రార్థనలో కనిపెడుతూ ఉండగా ప్రతి కార్యము వారికి బహు అధికమైన రెట్టింపు ఘనత వారు కలిగే రీతిగా జరిగించండి ఆయన.
ఆమేన్.
ఒక పని జరగాలని అడిగితే పది ద్వారాలు నీ బిడ్డలకి తెరవమని అడుగుతున్నానయ్యా. ఒక రోగం పోవాలని ప్రార్థన చేస్తే వారిని పట్టిన ప్రతి ప్రతి రోగము నుంచి వారికి విడుదలేమని అడుగుతున్నాను ఆయన.
ఆమేన్.
అయ్యా, ఒక కాలంలో మాకు మేలు జరిగితే బాగుండు అనుకుంటే ఒక పది కాలాలకి మేలుకరమైన ఆశీర్వాదాలు వారికి దయచేయండి ఆయన. అయ్యా, మా బిడ్డలు ఒక విషయంలో దీవించబడితే చాలు అంటున్నారేమో, పది విధాలుగా వారు దీవించబడే రీతిగా నీ కార్యములు జరిగించండి నాయన. యోబు కలిగిన కష్టము అయ్యా బహుఘోరమైంది అయినప్పటికీ కూడా అతనికి నువ్వు ఇచ్చిన దీవెన అంతకన్నా శ్రేష్టమైంది కదా నాయన. ఈ రోజు నీ ప్రజలు ఎవరైతే ఎక్కువ దిగులుతో, ఎక్కువ దుఃఖముతో, ఎక్కువ వేదనతో, ఎక్కువ కష్టాలు పాలై ఉన్నారో వారికి రెట్టింపు ఘనత ఇమ్మని అడుగుతున్నాను, రెట్టింపు ఆశీర్వాదాలు ఇమ్మని అడుగుతున్నాను. ఎవరైతే ఉపవాసములతో ప్రార్థనలతో హన్నా ఏ రీతిగా దేవాలయాన్ని విడవకుండా ప్రార్థన చేస్తూ నీలో కనిపెట్టుకున్నదో అదే రీతిగా నా అతన్ని విసిగిపోకుండా ప్రార్థన చేటుకు, ఉపవాస ప్రార్థనలో పాల్గొంటే విసిగిపోకుండా అయ్యా అనుక్షణము కూడా నీ సన్నిధిని ప్రేమిస్తూ నీ కృపలో ముందుకు సాగాలని ఆశతో వేలాది మందిగా నీ ప్రజలు ఈ ప్రార్థనలో పాల్గొంటూ ఉండగా బహు గొప్ప కార్యములు జరిగించమని అడుగుతున్నాను ఆయన. అయ్యా, వారు మౌనంగా ఉండి నువ్వు చేసే కార్యాలు చూసి సంతోషించి వారి ప్రాణము ఉప్పొంగే విధంగా, వారి ప్రాణము తెప్పరిల్లే రీతిగా గొప్ప కార్యములు జరిగించినందుకే మీ స్తోత్రం. నీ కార్యములు జరుగును గాక, నీ కార్యములు ప్రబలును గాక, విస్తారమైన కార్యములు జరిగించండి ఆయన. దీవెనలు ఏ దిక్కు నుంచి లెక్క పెట్టుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అన్ని దీవెనలు నా ఇంటికి వచ్చి పడ్డాయని నీ ప్రజలు సాక్షార్థంగా ఉండాలి. హల్లెలూయా. దేవా నా తండ్రి, లెక్కింపలేని దీవెనలు నీ ప్రజలకు దయచేయండి. లెక్కకు మించిన కార్యాలు జరిగించండి, లెక్కకు మించిన ఆశీర్వాదాలు దయచేయమని అడుగుతున్నాను ఆయన. ఇప్పటికే సాతాను స్కెచ్ ఏదైతే నీ ప్రజలకు వ్యతిరేకంగా ఏ శోధకుడైన సాతాను అతని వలలు పన్ని ఉన్నాడో అవన్నీ క్యాన్సిల్ అయిపోవును కాక యేసు నామములో. అపాయములు, ప్రమాదములు, అకాల మరణములు, మరణకరమైన వ్యాధులు క్యాన్సిల్ అయిపోవును కాక యేసు నామములో. ఉపద్రవాలు, ప్రమాదములు, మోసగించే ఆత్మలు, దోచుకునే ఆత్మలు, దొంగతనపు ఆత్మలు ఏవైతే నష్టపూర్వకంగా పొంచి ఉన్నాయో, పాము పడగ విప్పినట్లుగా కొన్ని నష్టపరిచేవి పడగ విప్పి ఉన్నాయి, అవన్నీ యేసునామములో కొట్టివేయబడును గాక, అవి తొలగిపోవును గాక. విస్తారమైన దీవెనలు నువ్వు చూచుదువు గాక. దేవుని బిడ్డ, దీవెనలు ఎక్కడి నుంచి లెక్క పెట్టుకోవాలో కూడా అర్థం కావట్లేదు అన్న దీవెనలు కుప్పలు తెప్పలుగా దీవెనలు నీ ఇంటికి వచ్చును గాక.
నీ గిన్నె నిండి పొర్లే రీతిగా కార్యములు జరుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నమ్ముతున్నావా విస్తారమైన ఆశీర్వాదాలు నీ ఇంటికి వస్తాయని? నమ్ముతున్నావా విస్త లెక్కకు మించిన ఆశీర్వాదాలు నీ ఇంటికి వస్తాయని? నీ కుటుంబానికి దేవుని ఆశీర్వాదాలు వర్షం వలె వస్తాయని నమ్ముచున్నావా? నమ్మితే నీకు మంచిది. ఆయన మహిమను నువ్వు చూడబోతున్నావు. విశ్వసిస్తే మేలును చూడబోతున్నావు. దేవుని మాటతో సమ్మతిస్తే నువ్వు బహుగా ఫలించబోతున్నావు. Thank you father. నా దేవుని అధికారానికి మిమ్మల్ని మీరు అప్పగించుకొని, దీన వస్త్రం ధరించుకొని, ప్రభునామంలో మీరు వేడుకున్న ఈ ప్రార్థనలన్నీ యేసునామంలో అంగీకరించబడి ఉన్నవి. మీ ప్రార్థనలకు జవాబు వచ్చి ఉన్నది. విస్తారమైన దీవెనలు యేసునామంలో మీరు పొందుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అడిగిన వాటన్నిటికీ యేసునామంలో జవాబు మీకు వచ్చును గాక. ఈ ప్రార్థనలన్నీ క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. Amen, amen. Thank you Lord Jesus. Hallelujah.